నీదు సేవలో సాగిపోవుట నేను కలిగి ఉన్న ఆశ యేసయ్యా. నీదు
హలో అండి, అందరికీ ప్రైజ్ the lord. నేను ఎక్కడున్నాను అని అంటే రోడ్డు పక్కన బస్ స్టాండ్లో ఈ పూట ఆహారం లేక బాధపడుతున్న వారికి ఆహారం పంపిణీ చేస్తున్నాను. దీనికి గల కారణము విజ్జి బాబు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు కొంత ధనాన్ని ఇచ్చారు. మేము కొంతమందికి ఆహారం పంచాలని ఆశపడుతున్నాం. ఈ సంతోషాన్ని మేము కొద్ది మందితో పంచుకోవాలని ఆశపడుతున్నామని వారు చెప్పడం చాలా సంతోషం. వారిని వారి కుటుంబాల దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీలో కూడా మీ సంతోషాన్ని ఇతరులతో పంచుకోండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Praise the Lord.
గొప్ప ధన్యత, ఆత్మల రక్షించు బాధ్యత. నీదు సేవలో సాగిపోవుట నేను కలిగి ఉన్న ఆశ యేసయ్యా. నిన్ను బట్టి ఎచట కాలు మోపినా ప్రాంతమంత దీవెన కలగాలయా. నిన్ను బట్టి ఎచట కాలు మోపినా ప్రాంతమంత దీవెన కలగాలయా. నా వైపు చూచు వారికి నీవు కనబడాలి, నా వైపు చూచు వారికి నీవు కనబడాలి. నన్ను మరుగు చేయుమని నా ప్రార్థన యేసయ్యా, యేసయ్యా. మంటి వానికా ఈ గొప్ప ధన్యత, ఆత్మల రక్షించు బాధ్యత. మంటి వానికా ఈ గొప్ప ధన్యత, ఆత్మల రక్షించు బాధ్యత. నీదు సేవలో సాగిపోవుట నేను కలిగి ఉన్న ఆశ యేసయ్యా.